హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Princy Kitchen. ఈరోజు మన కిచెన్లో డాబా స్టైల్లో చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ చేపల పులుసు మంచి గ్రేవీతో ముక్క విరిగిపోకుండా గ్రేవీ కూడా చాలా టేస్టీగా వచ్చేలా ఎలా తయారు చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ వీడియో సండే రోజు తీసిన వీడియో అండి, టైం కుదరక ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ముందుగా చేపలను శుభ్రంగా కడుక్కొని హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి, పావు స్పూన్ పసుపు వేసుకోండి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, మెంతి పొడి వేసుకొని ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోండి. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. వేసుకొని ముక్కలకు పట్టేలా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ మసాలాలన్నీ ముందుగా చేప ముక్కలకు కలపడం ద్వారా ఉప్పు కారం ముక్కలకు బాగా పడుతుందండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసేసుకోండి. రెండు టమాటాలు వేసేసుకోండి. నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చి వేసేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకొని గ్రైండ్ చేసేసుకోండి మెత్తగా. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఏ గిన్నెలో చేపల పులుసు రెడీ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెను పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటిగా వేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం ద్వారా చేప ముక్కలను పులుసులో వేసినప్పుడు విరిగిపోకుండా ఉంటాయండి. మీరు మసాలా లేకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చండి. అలా ఫ్రై చేశారంటే చేప ముక్కకి ఉప్పు కారం పట్టదండి. ఇలా ఉప్పు కారం కలిపి ఫ్రై చేస్తేనే ముక్కకి బాగా మసాలాలు పడతాయండి. ఇలా చేప ముక్కలన్నింటినీ ఫ్రై చేసుకొని అదే గిన్నెలోకి కొంచెం ఆయిల్ వేసుకొని రెండు బిర్యానీ ఆకులు వేసేసుకోండి. చిన్న ముక్క దాల్చిన చెక్క వేసేసుకోండి. మూడు లవంగాలు వేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా, ఉల్లిపాయ, కొత్తిమీర పేస్ట్ని వేసేసుకొని ఇవి చక్కగా ఫ్రై చేసుకోండి. ఎంత బాగా ఫ్రై అయితే పులుసు అంత టేస్ట్గా ఉంటుందండి. మూత పెట్టి గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై కాగానే మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కల ప్లేట్ ఉంటుంది కదండి, అందులో కొంచెం వాటర్ వేసి గ్రేవీ కోసం వేసేసుకోండి. ఇందులోకి కొంచెం పులుపు కోసం చింతపండు రసాన్ని వేసేసుకోండి. మనం టమాటానే వేసుకున్నాం కదండి, అంత పుల్లగా ఉండదు. కొంచెం చింతపండు రసం వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇలా వేసేసుకొని ఉప్పు కారం కలిసావో లేదో ఒకసారి చూసుకొని చివరగా కొంచెం మెంతి పొడి, జీలకర్ర పొడి వేసేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నింటినీ ఒక్కొక్కటిగా వేసేసుకోండి. అన్నీ ఒకేసారి వేసుకోకూడదండి. ఇలా ఒక్కొక్కటిగా అన్నిటినీ వేసేసుకొని గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఇక్కడ నేను ఆచి మసాలా వేసుకుంటున్నానండి, చేపల పులుసు మసాలా. అలాగే కొంచెం ధనియా పౌడర్ వేసేసుకొని కలుపుకోండి. మరీ గట్టిగా కలపొద్దండి, ఇలా జస్ట్ కదిలిస్తే సరిపోతుంది. ఇలా నాలుగు వైపులా కదిలించేసి మూత పెట్టి గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఒక సిక్స్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. ఉప్పు కారం కలిసిందో లేదో కరెక్ట్గా చూసుకోండి. వేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ కలిపితే ముక్కలు విరిగిపోతాయండి. చివరగా కాస్త కొత్తిమీర వేసేసుకోండి. అంతేనండి, చేపల పులుసు రెడీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే మీలో ఎంతమందికి చేపల పులుసు ఇష్టమో కామెంట్ చేయండి. Thanks for watching.